హాయ్ అండి, మన వీడియోస్ చూసి స్టిచ్చింగ్ నేర్చుకునేవారు చాలా మెంబర్స్. అదేవిధంగా మన దగ్గర ఉన్న personal course online 45 days class, ఈ బ్యాచ్లో జాయిన్ అయ్యి స్టిచ్చింగ్ నేర్చుకున్న మెంబర్స్ కూడా చాలా ఎక్కువ మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు మనకి ఈ బ్యాచ్లు స్టార్ట్ అయ్యే క్రమంలో ఫస్ట్ స్టార్ట్ అయ్యేటప్పుడు కావచ్చు, మిడిల్లో కావచ్చు, ఒక్కొక్కరు మాకు స్టిచ్చింగ్ నేర్చుకోవాలని ఉంది మేడం, మీతో ఒకసారి మాట్లాడి మీ సజెషన్ తీసుకొని మేమైతే స్టిచ్చింగ్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాము. స్టార్ట్ చేయాలి అంటే అసలు ఎలా స్టార్ట్ చేయాలి అన్నది కూడా మాకైతే ఐడియా లేదండి. జస్ట్ ఒక థాట్ అయితే, ఒక ఆలోచన, స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అన్న ఆలోచనే వచ్చింది. మేము ఎలా ప్రొసీడ్ అవ్వాలి ఏంటి అని చెప్పి. ఇప్పుడు వచ్చేసి మెయిన్గా ఎక్కువ మెంబర్స్ మాట్లాడినప్పుడు చెప్పే మెయిన్ రీజన్స్ వచ్చేసి మనకి స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అంటే కనుక ఎక్కువగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం, మాకైతే స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అంటే మాకు ఎక్కువ టైం ఉంటుంది, ఆ టైంకి ప్రాక్టీస్ చేసి నేర్చుకొని స్టిచ్చింగ్ చేద్దాము అని కాదండి. యాక్చువల్గా మాకు అసలు టైం సరిపోదు, చాలా తక్కువ టైం ఉంటుంది మా వర్క్ మాకు చేసుకోవడానికి. కాకపోతే శారీస్ అయితే కొనుక్కుంటున్నాము, మంచి మంచి శారీస్ కొనుక్కుంటున్నాము, కానీ దానికి స్టిచ్చింగ్ చేయించుకోవాలి అంటే ఎక్కువ సార్లు షాపుల దగ్గరికి తిరగవలసి వస్తుంది. అదేవిధంగా మనం అనుకున్న అవుట్ఫిట్ అయితే రావట్లేదు, శారీ అయితే కొనుక్కుంటున్నాము కానీ అవుట్ఫిట్ మేము అనుకున్నట్లుగా రావట్లేదు. ప్లస్ ఏంటంటే మేము అనుకున్న టైంకి ఇవ్వలేకపోతున్నారు. దీంతో ఇదంతా విసుగొచ్చేసి ఇదేదో షాపుల దగ్గర తిరగడం కంటే మనం ఓన్గా నేర్చుకున్నాము అంటే బయట షాప్ దగ్గరికి వెళ్ళి ఈ వచ్చే టైంలోపు మనమే స్టిచ్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో మేము స్టిచ్చింగ్ నేర్చుకోవాలనుకుంటున్నామండి. ఇది ఒక రీజన్. ఇంకొకటి వచ్చేసి ఒకప్పటి రోజుల్లో ఏంటంటే మనకి blouse కానీ డ్రెస్ కానీ స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే చాలా తక్కువ బడ్జెట్లో అయిపోయేది. ఇప్పుడు అలా కాదండి, ఒక blouse కానీ ఒక డ్రెస్ కానీ స్టిచ్చింగ్ చేయించుకోవాలి అంటే చాలా ఎక్కువ బడ్జెట్ పెట్టుకోవాలి. ఒక శారీ కొన్న కాస్ట్ కంటే కూడా మనకి దాదాపుగా blouse కూడా అంతే కాస్ట్ పడుతుంది. ఒక్కోసారి శారీ కంటే బ్లౌజ్లే ఎక్కువ కాస్ట్ పెట్టవలసి వస్తుంది స్టిచ్చింగ్కి. ఇంత ఎక్కువ బడ్జెట్ పెట్టాలి అంటే అదేదో మనకి స్టిచ్చింగ్ నేర్చుకున్నాము అంటే ఆ అమౌంట్ మిగులుతుంది కదా, కాబట్టి స్టిచ్చింగ్ నేర్చుకుందాం అనుకుంటున్నామండి. ఇది ఒక రీజన్. ఇంకొకటి వచ్చేసి ఇప్పుడైతే మనకి ఫ్యాషన్ రంగం బాగా బాగా ముందుకు దూసుకొని వెళ్తుందండి. కాబట్టి అంటే ఇప్పుడు ఉన్న ఈ ఫ్యాషన్ రంగాన్ని ఇదే మనం ఒక ప్రొఫెషన్గా ఎంచుకున్నాము అంటే మేము చక్కగా నిలదొక్కుకోగలుగుతాము అన్న ఉద్దేశంతో ఇప్పుడు మేము స్టిచ్చింగ్ నేర్చుకోవాలనుకుంటున్నామండి. ఇది ఒక రీజన్. అంటే ఎక్కువగా ఏ మాత్రం ఐడియా లేకపోయినా సరే స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అన్న ఇంట్రెస్ట్ రావడానికి మెయిన్ అయితే ఇవి రీజన్స్. ఒకవేళ మీరు కూడా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అన్న ఆలోచనలో ఉన్నారా అయితే చాలా ఈజీగా స్టిచ్చింగ్ నేర్చుకోవచ్చండి. ఎలా స్టార్ట్ అవ్వాలి, ప్రాసెస్ ఏంటి, సింపుల్గా ఎలా మనము సింపుల్గా కూడా స్టిచ్చింగ్ నేర్చుకోవచ్చు, ఈ మొత్తం అన్నీ కూడా నెక్స్ట్ వచ్చే వీడియోస్లో చూద్దాము. మరి మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియోని లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరి నెక్స్ట్ వచ్చే టిప్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకున్నట్లయితే మన mudhra videos ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.